హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Happy Diaries. ఈరోజు ఈ వీడియోలో కలర్ఫుల్గా కనిపించే పండు మిరపకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం అండి. అర కేజీ పండు మిరపకాయలు తీసుకుని తొడిమలు తీయకుండా వాష్ చేసుకుని పొడి క్లాత్తో తుడుచుకుని ఒక పది నిమిషాలు క్లాత్ మీద ఆరబెట్టుకున్నా అండి. తొడిమలు తీసి వాష్ చేసుకుంటే వాటర్ లోపలికి వెళ్ళిపోతాయండి, పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన ఉన్న తొడిమలన్నీ తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుందాం అండి. ఒక ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మరొక స్పూను ఆవాలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారిన తర్వాత మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం అండి. పండు మిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేయడం వల్ల గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. ఇలా అన్ని పండు మిరపకాయలు కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో పండు మిరపకాయ ముక్కలను వేసుకుని వీలైనంత కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని మిగతా పండు మిరపకాయ ముక్కలను కూడా ఇలాగే కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం అండి. అర కేజీ పండు మిరపకాయలకి వంద గ్రాముల చింతపండు అయితే సరిపోతుందండి. ఇవి ఈనెలు గింజలు అవి ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే పావు కప్పు కల్లుప్పు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే పావు కప్పు ఒలిచిన వెల్లుల్లి రేకలు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని అందులో గ్రైండ్ చేసిన చింతపండు పేస్ట్ని, పండు మిరపకాయ పేస్ట్ని కూడా వేసుకుని ఇందులోనే మెంతుల పౌడర్ కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా గ్రైండ్ చేసుకోవాలండి. రెడీ అయిన పచ్చడిని తాలింపు పెట్టుకుందామండి. తాలింపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వేరుశనగ నూనె వేసుకుంటున్నాను అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు ఒలిచిన వెల్లుల్లి రేకలు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసిన పండు మిరపకాయ పేస్ట్ని కూడా వేసుకుని ఒక పది నిమిషాల పాటు నూనెలో మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం వల్ల పచ్చళ్ళలో ఉండే నీరు అవి లేకుండా పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పండు మిరపకాయ పచ్చడి రెడీ అండి.